దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనము ప్రబలును, వారు పడిపోవుటను నీతిమంతులు కన్నులారా చూచెదరు. అవును, దుష్టులు ఎక్కువవుతూ ఉంటే మనము చూస్తూ ఉంటాం, చెడుతనం కూడా ఎక్కువ అవుతుంది. ఆ దుష్టుల యొక్క కంపెనీ, ఆ బ్యాడ్ బాయ్స్ బ్యాడ్ గర్ల్స్ యొక్క కంపెనీ అది ఎక్కువ అవుతూ ఉంటే చెడుతనం కూడా ఎక్కువ అవుతుంది. వారు కొద్ది కాలమే ఆ స్థితిలో ఉంటారు. కొద్ది కాలమైన తరువాత వారు తప్పనిసరిగా పడిపోతారండి, చెడిపోతారండి. మనం చూస్తూ ఉన్నాం, కొంతమంది యవన బాలురు యవన బాలికలు స్నేహం చేస్తూ ఉంటారు. కొంతమంది ఆ స్నేహంలో పాడైపోతారు. కొంతమంది స్నేహం చేస్తూ ఉన్నప్పుడు కూడా ఆ స్నేహ సమయాల్లో స్నేహం చేసినట్టుగా ఉంటారు. ఇంటికి వెళ్ళి వారు చదువుకుంటారు. ఒక క్రమశిక్షణలో ఇంటిలో వారు పెరుగుతారు. పెద్దవారు అయిన తర్వాత ఎవరు క్రమశిక్షణలో పెరిగారో వారు ఉన్నతమైన స్థాయిలోనికి వస్తారు. క్రమశిక్షణ లేకుండా ఇష్టానుసారంగా బయట ఇంట ఒకే రీతిగా జీవించిన వారు ఎంతో పాడైపోతారు. అట్టి వారిని మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియ బిడ్డలారా, ఈ సత్యాన్ని మీరు ఎరిగి ఉండాలి. దుష్టత్వంతో చెడు ప్రజలతో మీరు తిరగవద్దు అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, ఏ పాపాన్ని బట్టి మన జీవితాల్లో భయం వచ్చింది? ఎలాంటి సంబంధాలను బట్టి మన జీవితాల్లో భయం వచ్చింది? ఎలాంటి వ్యసనాలను బట్టి అనారోగ్యం, ఆ అనారోగ్యం ఈరోజు మన జీవితాల్లో భయం కలిగిస్తుందో ఒక్కసారి ఆలోచించండి. ఆ భయాన్ని మన జీవితాల్లో తొలగించుకోవాలని ఆశ కలిగి ఉన్నామా? నీ జీవితంలో ఉన్న ప్రతి భయము, పిరికితనాన్ని తొలగింపబడాలి అని అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించగలిగితే, ఏ భయం కలిగే పరిస్థితులు మన జీవితాల్లో వచ్చినా, ఈ వీడియోలో మీరు గమనించండి, చిన్న పిల్లోడు, చిడత పులి వచ్చింది, ఒక లెప్పడు వచ్చింది, అక్కడ భయపడకుండా జ్ఞానవంతంగా బయటకు వెళ్ళి తలిపేశాడు. ఆ విధంగా నీ జీవితంలో ఉన్న గతాన్ని, నీ జీవితంలో ఉన్న పాపాన్ని, నీ జీవితంలో ఏదైతే నిన్ను అనుమానించే విధంగా దేవుణ్ణి, ఏదేదైతే నీ జీవితాన్ని నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకునే విధంగా, ఏదైతే ఇతరులు కలిగించిన భయము కలిగిన మాటలు నీకు భయం కలిగించే విధంగా ఉన్నా, ఏవేవైతే నీ జీవితంలో ఊహించుకునే పరిస్థితులు వచ్చినా, ఏవైతే నీ జీవితంలో అవగాహన కలగకుండా భయము నీ జీవితాల్లో కలిగింది, దేవుడి నుంచి దూరం చేసే విధంగా ఉన్నా, అవన్నీ మూతబడాలి. నువ్వు ధైర్యంగా సమస్తాన్ని జయించుకోవాలి అంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరూ మరవకండి.